సినిమా జేఏసీ పక్షాన మిత్రులందరికీ ముందుగా ధన్యవాదాలు. రోజు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ధర్నా, పొద్దున్న లేవంగానే ఏమవుతుంది, నాలుగు మీడియాలు వస్తాయి, కూర్చుంటారు, ఆడ పోతారు, ఆడ ఒక వర్గం. ఇక్కడ తెలంగాణ ప్రజలు ఎవరైనా సినిమాలు చేసేటోడు ఎవరైనా ధర్నా చేసిండా? తెలుగు తెలుగు తెలుగు. ఏ మరి ఇద్దరు ముఖ్యమంత్రులు రాష్ట్రాల్లో మీరు చేసుకున్నారు, ఇద్దరు ముఖ్యమంత్రులు ఎందుకు లేదు? దీన్ని ప్రాంతీయవాదంగా చేసి దీన్ని అక్కడే కలపండి. మరి ఆ ఇన్ని రోజులు బ్రిటిష్ వాళ్ళు చూసినాం, నైజాం రాజును చూసినాం, ఇప్పుడు మళ్ళా మా రాష్ట్రం వచ్చినాక ఈ సినిమా ఇండస్ట్రీలా ఆంధ్రలో పరిపాలన ఎందుకు? ఇంతమంది పోయిర్రు, ఇంకా పరిపాలన చేస్తారు. అన్నా మేము కూడా ఇక్కడనే మా ఆధార్ కార్డులు ఉన్నాయి, మేము ఇన్నే బతుకుతామంటే, అరే నాయనా సొంత అవ్వకు అన్నం పెట్టునవి చిన్నవ్వకు గాజులు చేయించిన అన్నట్టు ఈ ఆంధ్ర పెత్తందారులు సినిమా ఇండస్ట్రీలో పెత్తనాలు చేస్తా ఉన్నారు. వీళ్ళు ఎప్పుడు కానీ ఆంధ్రలో ఎట్లుంటదంటే గట్టిగా ఒక తెలంగాణ వాది ఒకడు ఆర్టిస్ట్గా ఒకడు పనిచేస్తే కావాలంటే వాడిని రేపు ఒక ఏజెంట్ను పంపించి బయటికి వెళ్ళగొట్టిస్తారు. లేకపోతే ఇక గట్టిగా ఇప్పుడు ఉద్యమం ఎందుకు వచ్చింది ఎవరికన్నా అర్థమైందా? మొన్న ఆ రోజు తెలుగు ఫిలిం ఛాంబర్లో ఏదైతే గొడవైందో, నిజంగా ఇక్కడ ఆ రోజు మిత్రులు అందరూ ఉండే, శ్రావణ్ కూడా ఉండే, లొల్లి పెట్టినాం. కానీ ఇక్కడున్న మిత్రులు ఎవ్వరూ అబ్జర్వ్ చేయలే. నేను నిజం చెప్తానండి. అక్కడ కింద అప్పటికప్పుడు లొల్లి అవుతుందంటే తెలుగు ఫిలిం ఫెడరేషన్ సంబంధించిన అనిల్ కిందికి వచ్చి కూర్చుంటాడు. రేపు పొద్దుగాల ఉద్యమం స్టార్ట్ చేయాలి, ఏం ఉద్యమం చేద్దాం, వీళ్ళు స్టాండర్డ్ అయ్యేటట్టున్నారు, అరే ఈ నలుగురే గట్టిగా మనల్ని కొట్టేందుకు వచ్చారు, కావాలంటే మన శక్తి చూపించుకుందామని ఒక మసు చూసి మారేడుకాయ వేసుకునే విధంగా ఈ రోజు కార్మిక థర్టీ పర్సెంట్ వేతనమని ఆ రోజు వేతనం పెట్టేటప్పుడు ఎవరు పిలిచిండ్రు? ఎవరైనా తెలంగాణ సినీకి నాయకులను పిలిచిల్లా, లేకపోతే ఫెడరేషన్ నాయకులను పిలిచిల్లా, అసోసియేషన్ నాయకులను పిలిచిల్లా, చాంబర్ నాయకులను పిలిచిర్రా? ఎవరైతే శ్రీ కళ్యాణ్ ఉన్నాడో అప్పటి ప్రెసిడెంట్ గా ఉన్న శ్రీ కళ్యాణ్, అప్పుడు ప్రెసిడెంట్ గా ఉన్న కొమరం వెంకటేష్, వీళ్ళు రాసుకున్న కాగితాన్ని మాత్రమే తెలంగాణ ప్రజల మీద రుద్దుతా ఉన్నారు, వీళ్ళ మీద రుద్దుతా ఉన్నారు. ఈ రోజు ఈ ఉద్యమం చేస్తే నష్టపోయేది పెద్ద సినిమా ప్రొడ్యూసర్లు కాదు, తెలంగాణలో ఉన్న చిన్న సినిమా ప్రొడ్యూసర్లే నష్టపోతారు. ఎందుకు నష్టపోతారంటే ముప్పై పర్సెంట్ చిన్న సినిమా ప్రొడ్యూసర్ ఇచ్చినాక ఈ రోజు చిన్న సినిమాలు తీసేదే తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రజలు ఆంధ్రోల్లాగా బ్రిటిష్ మమ్మల్ని మనల్ని పరిపాలించలే, ఈడ తెలంగాణ ప్రజల్ని పరిపాలించింది మనల్ని నిజాం పరిపాలన. కానీ ఆ బ్రిటిష్ దొంగలు వచ్చినట్టు దొంగలు వచ్చినట్టు ఆ బ్రిటిష్ దొంగలు వచ్చినట్టు వచ్చి బ్రిటిష్ పరిపాలనను వచ్చిన తెలంగాణ మీద ఇప్పుడు తెలుగు ఫిలిం ఛాంబర్ అయితేంది, తెలుగు ఫిలిం ఫెడరేషన్ అయితేంది. ఈ అక్కడ ఉన్న అధ్యక్షులు ఎవలే? ఒక్కసారి ఒక మాట చెప్దాం. ఎవడైనా ఒక తెలంగాణ అధ్యక్షుడు ఉన్నాడంటే నాకు తెలిసి అక్కడ Telugu Telugu digital artist movie association మాత్రం ఒక ఆయన ఒక కేడి రాజు అనేట ఆయన ఆయన ఒక్క ఆయన ఉన్నాడు. కడవడు ఎవడున్నాడు ఆ తెలుగు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అధ్యక్షులు ఎవడున్నాడు? ఒక్క తెలంగాణ బిడ్డ ఉన్నాడా? వరంగల్ వాడు ఉన్నాడా? కరీంనగర్ వాడు ఉన్నాడా? హైదరాబాద్ వాడు ఉన్నాడా? మరే తెలంగాణ ఎక్కడిదే సినిమా ఇండస్ట్రీలా? సినిమా ఇండస్ట్రీలో తెలంగాణ వేతనం చూపించారు. కానీ పొద్దున్న లేస్తే మీటింగ్ పెట్టుకుంటారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావాలి. పొద్దున్న లేస్తే వీళ్ళకి చెంచాగిరి చేసే అక్కడ ఉన్న లేబర్ కమిషనర్ గంగాధర్ కావాలి. పొద్దున్న లేస్తే వీళ్లకు చెంచాగిరి చేసినందుకు సినీ ఆటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావాలి. వీళ్ళ పరిపాలన ఇప్పుడే కాదు, ఎన్ని రోజులు పాపం మన కేసీఆర్ కొట్లాడి తెచ్చిండు, ఉద్యమం కొట్లాడి తెచ్చింది వాస్తవే. ఉన్న రోజులు మనోళ్ళను మనోళ్ళని లేపారు, వీళ్ళని బతిలాడతాళ్ళు. ఎట్లుంటదంటే వీళ్ళు డబ్బుల కట్టలతోని, లేకపోతే రేపొద్దుగల తెలంగాణ అని ఇక్కడ మాట్లాడిన ఎవడైనా ఒక సినిమా చేసుకునేటోడే కానీ ఏదన్నా తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడితే రేపొద్దుగల మనకు అవకాశం ఇయ్యరు. కావాలంటే వాడు పోయి మైకు పట్టుకొని ఒక మాట్లాడితే ఒక సినిమా తీస్తా ఉంటే ఆ తెలుగు ఫిలిం ఛాంబర్ లో ఉన్న ఒక పది మంది దొంగలు రేపు టైటిల్ క్యాన్సిల్ చేస్తారు, కావాలంటే ఆ స్టోరీ మీద ఇంకో స్టోరీ రాపిస్తారు. కావాలంటే ఇవన్నీ కథలు తెలంగాణ ప్రజల మీద. ఇది వచ్చిన తెలంగాణలో మన సినిమా ఇండస్ట్రీలో స్వేచ్ఛగా బతకలేని పరిస్థితి. ఆ స్వేచ్ఛ ఎప్పుడు వస్తుందంటే లాస్ట్ కు గుప్తలు అందుకొని వీళ్ళ తరిమి తరిమి కొట్టి, లేకపోతే ఒక నలుగురిని బాంచన్ నా కొడుకు అనే నా కొడుకుల్ని కారం పోసి బట్టలు కూడా కొడితే అప్పుడు తెలంగాణ సత్తా తెలుస్తుంది. ఇప్పటికి ఎందుకు కొడతలేము తెలుసా? అయ్యో మర్యాదగా పది సంవత్సరాలు ఉన్నారు, అప్పుడు ఏదో బైఫర్కేషన్లు అవి ఇవి అవుతాయి, అయ్యో మనం రాజ్యాంగానికి చట్టానికి లోబడి ఉండాలి అని ఉంటే ఈ రోజు అరే ఇప్పుడు తెలంగాణ ఎక్కడిది, వచ్చిన తెలంగాణ ఇప్పుడు ఏంది, మమ్మల్ని అప్పుడే వెళ్ళగొట్టపోయారు, కేసీఆర్ ఎందుకు వెళ్ళగొట్టలేదు, అరే నీ అమ్మ వాళ్ళు ఎందుకు వెళ్ళగొట్టలే, వీళ్ళు ఎందుకు వెళ్ళగొట్టలే అంటే నీ ప్రాంతంలో నీ ఓడికి పువ్వ పెట్టేదానికి నీకు సిగ్గుశరం లేదు. అంటే నీ తల్లి మీద నీ ఆంధ్ర ప్రజలకు, మీ ఆంధ్ర వాళ్ళకు మీ ఆంధ్రప్రదేశ్ అంటేనే ఇష్టం లేదా? మరి తెలంగాణ ప్రజలంటే అంత ప్రేమ ఎందుకు వస్తుంది మీకు? ఈడ నిధులు ఉన్నాయి, వీటిని దోసుకపోవాలి, ఆడ కట్టబెట్టాలి. ఈడ సినిమా ఇండస్ట్రీ. అయ్యా పవన్ కళ్యాణ్ ఎన్నోసార్లు చెప్పిండు మీకు, అయ్యా రండ్రయ్యా వీళ్ళంతా ఇక్కడ నుండి ప్రొడ్యూసర్లు అంతా పోయినాక ఆ రోజు నాకు ఒక ఒక మినిస్టర్ దగ్గర నుండి ఫోన్ వచ్చింది.
అసలు అక్కడ సమావేశం ఎవరు జరిగిందంటే లోపల జరిగే రాజకీయం వేరు, ఇరవై నాలుగు క్రాపుల థర్టీ పర్సెంట్ వేతనాలు వేరు. ఈ వేతనం పేరు చెప్పి లోపల రాజకీయాలు ఎన్నో ఉన్నాయి. వాస్తవ రాజకీయం మీడియా ముందుకు రావట్లేదు. అంటే ఏమంటారంటే, ఇప్పుడు నేను చెప్తే ఏమంటారు, ఇదంతా ఫాల్స్ అంటారు, ఇదంతా ఫాల్స్ అంటారు. వాస్తవంగా ఒక ఇద్దరు నాయకుల కోసం, సినిమా ఇండస్ట్రీలో ఒక ఇద్దరు కోసం, ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగిన ఫైనాన్షియల్ ఉద్యమే ఈ థర్టీ పర్సెంట్ వేతనం. థర్టీ పర్సెంట్ వేతనం. నేను గౌరవ రంగారెడ్డి జిల్లా కలెక్టర్కి చిత్రపురి కాలనీలో జరుగుతున్న అవినీతి మీద మరియు ఆ రోజు జిహెచ్ఎంసి కమిషనర్గా ఉన్న తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను పెట్టిన ఒక అప్లికేషన్ మీద అప్పుడు అమరపాలి గారు H M D A commissioner, Rangareddy collector, society minister, society I A S Raghunandan Rao, వీళ్ళంతా స్పందించి ఏం చెప్పామంటే చిత్రపురి కాలనీలో ఏవైతే రో హౌసెస్ ఉన్నాయో ఇవి అక్రమ నిర్మాణం, అప్పుడు ఉన్న మణికొండలో ఉన్న గ్రామ పంచాయతీ పర్మిషన్ లేదు, ఈ లేఅవుట్ పర్మిషన్ హెచ్ఎండిఏలో తెచ్చారు, ఇది ఈ అక్రమము, దీన్ని డిస్మెంటల్ చేయాలని చెప్తే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ మణికొండలో ఉన్న టౌన్ ప్లానింగ్ ఆఫీసర్కి స్పష్టంగా ముఖ్యమంత్రి గారు లెటర్ రాసి ఈ రెండు వందల ఇరవై రెండు ఇళ్లను కూల్చేసి ఆడ పదిహేడు ఎకరాల ల్యాండ్ను మా తెలంగాణ సినీ కార్మికుల కోసం నేను నిర్మాణం చేసుకుంటా అంటే ఈ నాలుగు ఇల్లులు కూలగొట్టంగానే అక్కడ ఉన్న తెలుగు ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్ కుమార్ వల్లభనేని చిత్రపురి కాలనీ అధ్యక్షుడు, ఆయన ఏం చేస్తాడంటే నేరుగా పోయి ఓ నలుగురు మినిస్టర్లను పట్టుకొని ఆడ కూర్చొని డ్రామా చేస్తాడు. కావాలంటే దానికి సంబంధించిన జీవో పేపర్ ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మరియు ఆ రోజు తెలంగాణ నటుడైన ప్రభాకర్ రెడ్డి గారు, అప్పటి ముఖ్యమంత్రి, అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ తెచ్చిన జీవో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన ఏం జరిగిన G O number one, G O number ఆరు వందల యాభై ఎనిమిది జీవో నెంబర్ ప్రకారంగా అక్కడ హై రేంజ్ అపార్ట్మెంట్లు కట్టాలి. అక్కడ మనము తెలంగాణ ప్రజల కోసం, అంటే రాష్ట్రాలు విడిపోతాయా ఉంటాయా, రాష్ట్రాలు ఎన్నటికైనా విడిపోవచ్చని అప్పుడిచ్చిన జీవో ప్రకారమే అక్కడ హై రేంజ్ అపార్ట్మెంట్లు కట్టాలి అన్నారు. కానీ ఈ యొక్క రూల్ను, ఈ చట్టాన్ని ఎవరు పట్టించుకోరు. ఏం చేస్తారంటే అప్పటికప్పుడు ఏ అమ్మా నలుగురు వచ్చినాం, నలుగురు పోయినాం, మనం ధర్నా చేసినాం, మనకి సినిమా వేయద్దు, వాడు ఇంకొకసారి రావద్దు, ఇక్కడ ఒక కార్మికుడు ఉంటే ఇలా తమ్ముడు వచ్చిండు ఒక ఆర్టిస్ట్ అని చెప్పిండు తమ్ముడు. తమ్ముడు రేపు ఈ ప్రెస్ మీట్ లో పడ్డాడని తమ్ముడికి అవకాశం రాకుండా ఇదే ఆంధ్ర ప్రొడ్యూసర్లు, ఇదే ఆంధ్రాకు సంబంధించిన కొంతమంది చాలా ఇబ్బంది పెడతారు. ఇప్పుడు ఎన్ శంకర్ అన్న వచ్చిండు, ఇక్కడ కూర్చున్నాడు, సినిమా చేసిండు. అరే ఆయనకేం తెలుసు భయ్ ఈ మీటింగ్ లో పిలిపించారని ఎంత మాట్లాడతారు మళ్ళా. అరే మా సత్తా ఏంటంటే మిమ్మల్ని మీ ముఖ్యమంత్రుల్ని గతంలో ఎలగొట్టినప్పుడే మా సత్తా చూసిర్రు. ఇప్పటికీ ఎందుకున్నామంటే మేము చట్టాలను గౌరవించాలి. ఇప్పటికీ మా రాష్ట్రంలో బైఫర్కేషన్ తెస్తారు, బైఫర్కేషన్ ఏర్పడితే మేము బతుకుతామని మేము అనుకున్నాం. కానీ ఆ బైఫర్కేషన్ రానియరు. కానీ ఈ రోజు ఇంకొక మాట కూడా అంటారు, అరే ఇక్కడ ఎవడున్నాడు సినిమా వాడు అంటారు రేపు పొద్దుగల ఇదే ఆంధ్రోలు శంకరన్న కూడా సినిమా తీయలేదు అంటారు. ఆ సినిమా తెర మీదకి వచ్చినా వాళ్ళు మాట్లాడే మాటలు ఎట్లుంటాయంటే, అరే నేనే బుచ్చపోడినే, నేను అడుక్కొని వచ్చినా, నేను అడుక్కుంటాను కూడా వచ్చినా, నేనే బుచ్చపోడిని, మీ తెలంగాణలో దగ్గర షిప్ప పట్టుకుంటానా అంటాడు. ఆ తర్వాత ఆ బుచ్చ వేసేంతల చేతులు బట్టి కిందికి గుంజే పరిపాలనే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉంది. అరే తెలుగు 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 అనాలే, మాట్లాడేటోళ్ళు తెలుగే. మరి నేను ఏమండి ఏమండి అని నేను పిలవనండి. అరే ఇట్రారా అని తెలంగాణ భాష యాసలా అంట. తెలంగాణ భాష యాస అంటే ఇటు రండి సార్ గారు మేడం గారు కాదు, అన్నా అక్క అమ్మ చెల్లె అని కులమత భేదాలు లేకుండా ఈ తెలంగాణ ప్రజలు అందరూ ఒకటే కుటుంబంగా మాట్లాడి బతుకుతా ఉంటే ఈ తెలుగు వాళ్ళు వచ్చి సినిమా ఇండస్ట్రీలో వాడు అత్తడు విజయవాడ నుండి, వాడు అక్కడి నుండి వస్తాడు. అరే నాయనా మిమ్మల్ని చంద్రబాబు రమ్మంటే ఎందుకు పోతలేరు? తెలంగాణ అక్కడ చిత్రపురి కాలనీ ఉంది, అక్కడ ఏపీ చిత్రపురి కాలనీ ఏర్పాటు చేస్తున్నాము, నీకు నేను పద్దెనిమిది వందల ఎకరాల భూమిని కట్టబెట్టినా కానీ మీరు ఎందుకు వస్తలేరని రోజు వాళ్ళని తిట్టినా మేం తిట్టడు కాదు, అక్కడ ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిడతాడు, సినీ ఆటోగ్రఫీ మినిస్టర్ తిడతాడు, వీళ్ళందరూ పిలిచినా ఎందుకు పోతలేరు మీరు? అరే మీకు బంగారు కళ్యాణంలో పెట్టి ఆస్తులు ఇస్తే వాస్తవంగా చెప్తున్నా, చిరంజీవి గారికి ఎంత భూమి ఇచ్చిరో మా దగ్గర డాటా ఉంది. అక్కడ మా అసోసియేషన్ కోసం ఎంత భూములు ఇచ్చిరో ఉన్నది. మరి మా రాష్ట్రాన్ని వదిలిపెట్టి మీరు ఎందుకు వెళ్ళిపోతలేరు? ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.